హిబ్రూ 12వ అధ్యాయం. ఇంత పెద్ద సాక్షి సమూహం మేఘంలాగా తన చుట్టూ ఆవరించి ఉన్నారు గనుక మనలను ఆటంకపరిచే ప్రతిదాన్ని, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని త్రోసిపుచ్చి యేసు వైపు చూస్తూ మన ముందున్న పందెంలో ఓర్పుతో పరిగెత్తుదాం. నమ్మకానికి కర్త, దానిని అంతం వరకు కొనసాగించేవాడు ఆయనే. ఆయన తన ముందున్న ఆనందం కోసం సిలువను ఓర్చుకొని ఆ అవమానాన్ని తృణీకరించి దేవుని సింహాసనం కుడి పక్కన కూర్చున్నాడు. మీ ప్రాణాలకు అలసట, నిరుత్సాహం కలగకుండా పాపాత్ముల వల్ల కలిగిన మొత్తం వ్యతిరేకత ఓర్చుకున్న ఆయనను బాగా తలపోయండి. పాపంతో పెనుగులాడడంలో మీ రక్తం చిందేటంతగా మీరింకా దానికి ఎదురాడలేదు. అంతేకాక కొడుకులతో చెప్పినట్లు మీరు చెప్పిన ప్రోత్సాహం మరిచిపోయారు. అదేమిటంటే, నా కుమారా, ప్రభువు ఇచ్చే శిక్షను చిన్నచూపు చూడకు, ఆయన మందలింపుకు నిరుత్సాహపడకు. తాను ప్రేమించే వారిని ప్రభువు శిక్షిస్తాడు. స్వీకరించిన ప్రతి కొడుకును కొరడా దెబ్బలకు గురి చేస్తాడు. మీరు శిక్షకు ఓర్చుకుంటూ ఉన్నారా? దేవుడు కొడుకులుగా మిమ్మల్ని చూస్తున్నాడన్నమాట. తండ్రి శిక్షించని కొడుకు ఎవడు? కొడుకులందరికీ శిక్ష వచ్చేది. ఒకవేళ మీకు రాలేదు అంటే మీరు కొడుకులు కారు, కానీ అక్రమ సంతానం లాంటివారు. అంతేకాదు, శారీరకంగా మన వల్ల శిక్షించిన తల్లిదండ్రులు మనకు ఉండేవారు, వారిని గౌరవిద్దాం. అంతకంటే ముఖ్యంగా ఆత్మల తండ్రికి లోబడుతూ తద్వారా బ్రతుకుతూ ఉండాలి గదా. వారేమో తమకు తోచిన విధానం ప్రకారం కొద్ది కాలం మనల్ని శిక్షించారు. దేవుడైతే మనం తన పవిత్రతలో పాల్గొనాలని మన మేలుకే శిక్షిస్తాడు. ఏదైనా శిక్ష జరుగుతూ ఉంటే అది దుఃఖకరమే అనిపిస్తుంది కానీ సంతోషకరం కాదు. అయినా దానివల్ల శిక్షణ పొందిన వారికి తరువాత అది శాంతితో కూడిన న్యాయశీలం అనే ఫలాన్ని ఇస్తుంది. అందుచేత దించిన చేతులను, దుర్బలమైన మోకాళ్లకు బలం చేకూర్చుకోండి. కుంటికాళ్ళు బెనకకుండా కుదురుబడేలా మీ పాదాలకు తిన్నని త్రోవలు చేసుకోండి. అందరితో సమాధానం, పవిత్రత మీకు ఉండడానికి తీవ్ర ప్రయత్నం చేయండి. పవిత్రత లేకుండా ఎవరూ ప్రభువును చూడరు. మీలో దేవుని కృపను అందుకోని వ్యక్తి ఎవరూ ఉండకుండా ఏదైనా చేదు వేరు మొలచి కలత పెట్టడం చేత అనేకులు అపవిత్రం కాకుండా జాగ్రత్తగా చూచుకోండి. ఒక పూట తిండి కోసం తన జన్మ హక్కును అమ్మివేసిన ఏశావు లాంటి వ్యభిచారి గాని అపవిత్రుడు గాని మీలో ఉండకుండా చూచుకోండి. తరువాత ఆ దీవెన కావాలని ఏశావు ఆశించినా అతడు నిరాకరణకు గురి అయిన సంగతి మీకు తెలుసు కదా. తన తండ్రి మనసు మార్చాలని అవకాశం కోసం కన్నీళ్లతో మనసారా వెతికినా అలాంటిదేమీ అతడికి లభించలేదు. మీరు చేరినది తాకగల పర్వతానికి కాదు, మండుతూ ఉన్న మంటలు, కారుమబ్బులు, దట్టమైన చీకటి, తుఫాను ఉన్న దానికి కాదు. బూరధ్వనికి, మాటధ్వనికి మీరు రాలేదు. ఆ మాటల ధ్వని విన్నవారు మరే మాట తమతో చెప్పవద్దని బ్రతిమాలుకొన్నారు. జంతువైనా ఈ పర్వతాన్ని తగిలితే దానిని రాళ్లతో కొట్టి లేదా బాణం వేసి చంపాలి అనే ఆజ్ఞను వారు ఓర్చుకోలేకపోయారు. ఆ దృశ్యం ఎంత భయంకరం అంటే మోషే ఎంత భయంతో వణుకుతున్నాను అన్నాడు.
కానీ మీరు వచ్చినది సీయోను పర్వతానికి, పరలోకంలోని జెరూసలం అనే సజీవుడైన దేవుని నగరానికి, వేలాది వేల మంది దేవదూతల దగ్గరకు, ప్రముఖుడైన క్రీస్తు సంఘానికి, ఈ సంఘం సభ్యుల పేరు పరలోకంలో రాసి ఉన్నాయి, వారి మహోత్సవ సభకు, అందరికీ న్యాయమూర్తి అయిన దేవుని దగ్గరకు, పరిపూర్ణ స్థితి పొందిన న్యాయవంతుల ఆత్మల దగ్గరకు, కొత్త ఒడంబడికకు మధ్యవర్తి అయిన యేసు దగ్గరకు, హేబెలు రక్తం కంటే మరీ శ్రేష్టమైన వాటిని తెలియజేసే ప్రోక్షణ రక్తం దగ్గరకు. మాట్లాడుతున్న వారిని నిరాకరించకుండా చూచుకోండి. భూమి మీద హెచ్చరించిన ఈయనను నిరాకరించిన వారు తప్పించుకోలేకపోతే, పరలోకం నుంచి హెచ్చరించే ఈయనను విడిచిపెట్టకపోతే మనం తప్పించుకోలేమనేది మరీ నిశ్చయం కదా. అప్పుడు ఆయన స్వరం భూమిని కదిలించింది. ఇప్పుడైతే ఆయన వాగ్దానం ఇలా ఉంది, మరోసారి నేను భూమిని మాత్రమే గాక ఆకాశాన్ని కూడా కదిలిస్తాను. మరోసారి అనే మాట ఏమి సూచిస్తుందంటే, కదిలించబడలేనివి మిగిలేలా కదిలించబడ్డ వాటిని, అంటే సృజించబడ్డ వాటిని తీసివేయడమే. అందుచేత కదిలించబడలేని రాజ్యం మనకు లభించే కారణంగా దేవునికి భయభక్తులతో అంగీకారమైన సేవ చేసేలా కృప కలిగి ఉందాం. ఎందుకంటే మన దేవుడు దహించి వేసే జ్వాల లాంటివాడు.